అనుకోకుండా దత్త రామేశ్వరం వచ్చామండి. ఇక్కడికి వచ్చేదాకా కూడా మాకు దత్త రామేశ్వరం అని తెలీదు. కాశీ దగ్గర రామేశ్వరం బావిలు ఉంటాయి, బావిల దగ్గర స్నానం చేస్తే మంచిదని విన్నానే కానీ ఎప్పుడూ అయితే వెళ్ళలేదు అక్కడికి. ఈ గుడిలో కూడా పన్నెండు బావులు ఉన్నాయండి. ఎదురుగా కనిపిస్తున్న చూడండి శివుడి విగ్రహం, ఆ లోపటే పన్నెండు బావులు ఉన్నాయి. నైట్ అంతా ఇక్కడే ఉన్నాం మేము. తర్వాత తెల్లారిన తర్వాత ఈ బావిల దగ్గరికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే చాలా బాగా అనిపించిందండి. పన్నెండు బావిలు ఉన్నాయి. ఈ పన్నెండు బావిల దగ్గరికి వెళ్ళడానికి టికెట్ తీసుకున్నారు. పది రూపాయల టికెట్ అయితే తీసుకున్నారు. ఇక్కడ రూములు కూడా ఉన్నాయండి. ఇంకా ఇక్కడే రూమ్ తీసుకుండి ఇక్కడే నిద్ర చేసేవాళ్ళు నిద్ర చేస్తారనమాట. ఇంకా అన్ని బావిల్లో నీళ్ళు తోడుకుండి మేమైతే స్నానం చేసాము. మళ్ళీ ఇక్కడ నుంచి దగ్గరలో బీచ్ ఉందండి, మంగినపూడి బీచ్. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత మేము మాకు ముందు ఇక్కడ బావిలు తెలియక ముందు ముందు బీచ్కి వెళ్ళామండి. తెల్లారిన తర్వాత బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకుని లోపలికి వస్తే మళ్ళీ ఇక్కడ బావిలు ఉన్నాయి. ఇంకా బావిలు ఉన్నాయి కదా అని మళ్ళీ అయితే మళ్ళీ స్నానం చేసాము. అక్కడ బీచ్ దగ్గర స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా స్నానం చేసాము. ఇక్కడ లైన్గా బావిలు ఉన్నాయి కదండి. ఫస్ట్ ఒకటో నెంబర్ బావి దగ్గర స్నానం చేసిన తర్వాత అలా లైన్గా చేయాలి. ఇంకా లాస్ట్ అయితే పన్నెండో నెంబర్ దాకా చేస్తామన్నమాట. ఇంకా ఇక్కడ పేర్లు కూడా అయితే రాసున్నాయి. ఇక్కడ చుట్టూరు చాలా శివలింగాలు ఉన్నాయండి. ఈ గోడ మీద అయితే చాలా శివలింగాలు ఇలా లైన్గా ఉన్నాయన్నమాట చుట్టూరును. ఇంకా ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఇక్కడ శివలింగం కూడా ఉన్నది పక్కకి, బావి పక్కకి శివలింగం ఉన్నది. ఇంకా నీళ్ళతోటి ఆ శివలింగం పైన కూడా వేస్తున్నారు. ఇంకా మేము కూడా అలాగే వేసామన్నమాట. ఈ బావిల దగ్గర స్నానం చేస్తుంటే చాలా బాగా అనిపించిందండి. ఒక్కో బావి దగ్గర అలా తోడుకొని చేస్తూ ఉంటే మేమైతే ఒక్కొక్కటే వేసుకున్నాం అనమాట. మా అమ్మ నేను ఒక్కొక్క బకెటే వేసుకున్నాము. మా ఆయన అయితే ఒక్కొక్క బావిలోంచి మూడు బకెట్లు తోడుకుని వేసుకున్నారు అనమాట. అన్ని బావిల్లోంచి మూడు మూడు బకెట్లు వేసుకుని స్నానం చేశారు. ఒక్కో బకెట్ తోడుకునేసరికి చేయి నొప్పి పెట్టింది. ఎప్పుడో చిన్నప్పుడు బావిలో నీళ్ళు తోడతాం తప్పించి ఇంకా తర్వాత కుళాయిలే కానీ బావిలో నీళ్ళు తోడే అలవాటు అయితే తప్పిపోయింది. ఇంకా స్నానం చేసిన తర్వాత మా ఆయన అయితే మళ్ళీ బావిలో నీళ్ళు తోడి శివలింగానికి వేసి దండం అయితే పెట్టుకున్నాం మేము. ఈ గుడి మచిలీపట్నం దగ్గరలో ఉందండి. మచిలీపట్నం నుంచి మేము ఆటోకి వచ్చాము. ఆటోకి అయితే ముప్పై రూపాయలు తీసుకున్నారనమాట ఒక్కొక్కరికి. ఈ గుడి దగ్గర నుంచి బీచ్ కూడా చాలా దగ్గరేనండి, నడిచి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆటో అయితే ఏమి ఎక్కువ అవసరం లేదు, ఎంతో దూరం లేదు. ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడే ఉండి ఇంకంతా ఒకసారి చూసి మేము ఇంకా మెల్లగా నడుచుకుంటా బీచ్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక్కడ మధ్యాహ్నం అయితే భోజనం కూడా పెడతారంట. ఇంకా ఆ రోజైతే ఏం పెట్టలేదండి మరి. ఇంకా మేము ఇంక ఇక్కడే ఉండి కొద్దిసేపు బీచ్కి అయితే బయలుదేరాము. ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయామండి. పొద్దున్నే ఆరింటికే మేము బీచ్కి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి ఇంకా ఎక్కువ మంది కూడా ఎవరూ లేరు. అంతకు ముందు నుంచి కూడా బీచ్లోకి ఎవరిని రానివ్వట్లేదంట. ఇక్కడ వర్షాలు పడడం వల్ల, వరద వల్ల ఎవరిని రానివ్వట్లేదంటండి. ఈరోజే మళ్ళీ రానిస్తున్నారంట, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు మాకు. ఇంకా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎక్కువగా జనం లేని మూల ప్రశాంతంగా ఉంది. ఇంక ఇప్పుడే ఎండ స్టార్ట్ అయింది.
పొద్దున్నే మూల ఇగో అంతా ఎలా ఉన్నా చూడండి, అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక ఇక్కడ కూడా స్నానాలు చేసిన తర్వాత ఇంక ఇక్కడే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంక ఇక్కడే బట్టలే ఆరేసేసుకున్నాము. ఇంకా ఇంకా దూరం కాబట్టి తడి బట్టలు తీసుకెళ్ళాం కదండి, ఇంకా అందుకని ఇక్కడే ఆరేసేసుకోండి. ఇంక ఇక్కడే ఇలా కూర్చున్నాము. ఇక్కడ శివలింగం కూడా ఉన్నది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ షాపులు కూడా ఏం తీయలేదు, అంటే వరద వచ్చిందనేసి ఇంకా అన్నీ బంద్ ఉన్నాయంట. ఇంక ఈరోజే తీశారు కాబట్టి ఇంకా వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా మెల్లమెల్లగా వస్తారేమో. ఎక్కువ మంది అయితే లేరు. మేము వెళ్ళినప్పుడైతే అసలు లేరు ఎక్కువ మంది, ఇప్పుడు కొంచెం కొంచెం వస్తున్నారు. ఇంక ఇక్కడైతే నాకేదో ఇగోండి గవ్వలే కనిపించినాయి. ఇక్కడ ఏదో కనిపించింది, దీంట్లో అయితే ఏదో ఉందన్నమాట. అది బతికే ఉంది, చేత్తో పట్టుకుంటే ఇది బయటకు వచ్చింది చూడండి, బతికే ఉంది. భయం వేసి పడేసాను నేను. అనుకోకుండా మచిలీపట్నం వచ్చాము. ఇంక అక్కడి నుంచి అయితే ఈ బీచ్ దగ్గరికి, బావిల దగ్గరికి అయితే వచ్చామండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.